శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి జీవితం పూర్తిగా తెలిసిపోయింది. ఈ ఆగస్టు మాసంలో వీరికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, కాలజ్ఞానం ప్రకారం వీరి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి, ముఖ్యంగా వీరికి ఈ ఆగస్టు మాసంలో ఎటువంటి పరిణామాలు ఎదుర్కోబోతూ ఉన్నాయి, వాటి ద్వారా వీరి జీవితం ఎలా మలుపు తిరగబోతూ ఉంది అనేటటువంటి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని వివరాలు డీటెయిల్గా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే గనుక ఈ రాశి జాతకులకు ఈ వచ్చేటటువంటి ఆగస్టు మాసంలో వీరి జీవితంలో ఎన్నో మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే వీరికి ఆర్థిక ప్రయోజనాలు అనేవి అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. అదేవిధంగా వీరి జీవితంలో డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలన్నీ తొలగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా వీరు ఎంతో తెలివిగా ప్రవర్తిస్తారు. ఎక్కువగా వీరికి తెలివితేటలు పెరిగే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అయితే వీరి స్వభావంతో కఠినత్వం కూడా పెరుగుతుంది. ఇక వీరికి రాజయోగం పొందేటటువంటి ఒక అవకాశం రాబోతూ ఉంది, వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ మాసంలో ఈ రాశి వారికి పెండింగ్ పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. ఇక అదేవిధంగా శని భగవానుడి యొక్క అనుగ్రహం మీపై ఈ మాసంలో అనుకూలంగా ఉంటుంది. అయితే మీరు కష్టపడి పనిచేసి కెరియర్లో విజయాన్ని సాధిస్తారు. ఇక ఉద్యోగిని ఉద్యోగులకు కూడా గొప్ప ఫలితాలే వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అనుకోని కొన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబ జీవితం కూడా ఆహ్లాదకరంగా మారుతుంది. ఇక ఈ మాసంలో ఈ రాశివారు మీకు ఉన్నటువంటి దరిద్రం తొలగిపోతుంది. అదేవిధంగా మీ యొక్క జీవితం అనేది ఒక వెలుగు వెలగబోతూ ఉంది. ఇక ఈ మాసంలో ఈ రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. ఎందుకంటే మీరు కష్టపడి పనిచేస్తారు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ మాసంలో అనుకూలంగా పొందబోతూ ఉన్నారు. డబ్బులను సంపాదించాలి అనుకునేటటువంటి వారికి అనుకోకుండా మీకు సఫిషియంట్ వర్క్ అనేది దొరకడం జరుగుతుంది. తద్వారా మీ యొక్క ఆదాయంలో ఎదుగుదలను మీరు మీ కళ్ళతో చూస్తారు. అంతేకాకుండా అనేక రంగాలలో మంచి మంచి లాభాలు పొందుతారు. ఇక ఈ రాశి వారికి విద్యార్థులకైతే కూడా మెరుగైన శుభ ఫలితాలే కనిపిస్తున్నాయని చెప్పవచ్చు.
ఇక ముఖ్యంగా మీకు రాజయోగాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితులైతే శని భగవానుడి యొక్క ఆశీర్వాదం ద్వారా ఉండబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీ యొక్క పెండింగ్ పనులు అన్నీ కూడా పూర్తయిపోతాయి. అంటే ఏంటంటే ఇక్కడ చాలా కాలంగా ఏదో కారణాల వల్ల ఆపేసుకున్నటువంటి పనులన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి అయిపోతాయి. అదే దరిద్రం పోవడం అంటే. అంటే ఎప్పటి నుంచో ఒక ఇల్లు కట్టుకోవాలి అనుకునే వారు కూడా, లేదా స్థలం కొనాలి ఇల్లు కట్టాలి అంటే స్థలం కొని ఇల్లు కట్టకుండా అలాగే వదిలేసిన వారు ఎవరైతే ఉంటారో, ఎన్నిసార్లు మీరు అనుకున్నా ఆ పని అవ్వడం లేదు, కానీ ఎన్నో సంవత్సరాల అయిపోతూ వస్తుంది. ఇక దాని మీద మీరు పెట్టిన పెట్టుబడి అనవసరంగా పెట్టామా, దాన్ని ఇల్లుగా మలుచుకుంటే ఖచ్చితంగా మనం మన సొంతింట్లో ఉండొచ్చు కదా అని ఎప్పటి నుంచో ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రతి మాసం కూడా అది పెండింగ్లో పడుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు మీకు ఇల్లు కట్టుకోవాలనే కల పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. ఈ విధంగా అనేకమైనటువంటి పెండింగ్ పనులు అన్నీ కూడా ఈ మాసంలో జరుగుతాయి. కొన్ని అగ్రిమెంట్స్ మీద కూడా ఆగిపోయినవి ఉంటాయి. అలాగే కొన్ని స్థలం కొనుగోలు చేద్దామని సగం డబ్బులు ఇచ్చి ఆగిపోయినవి ఉంటాయి. అలాగే ఇల్లు కడదామని సగంలో ఇల్లు ఆగిపోయినవి ఉంటాయి. ఇలా అనేక రకాల పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఇక వ్యాపారులు కూడా చేస్తున్నటువంటి వారికి తమ వ్యాపారంలో మంచి లాభాలైతే వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ సమయంలో మీరు పెట్టిన పెట్టుబడులకు చక్కటి లాభాలు చూస్తారు. ఇక కెరియర్ విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరమని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అనుకోని కొన్ని ఆటంకాలు మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కెరియర్ పరంగా ఇదివరకు తిన్న దెబ్బల నుండి బయటపడతారు. అయితే మళ్ళీ అలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలి అంటే గనుక ఈ మాసంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి శని భగవానుడి అనుగ్రహం ఉండటం కారణంగా కెరియర్లో శుభ ఫలితాలను పొందుతారు. అయితే మీరు శుభ ఫలితాలు పొందడం కోసం కొన్ని ముఖ్యమైన పనులు చేయాలి. పేదలకు, వికలాంగులకు, వృద్ధులకు, అలాగే అనాథలకు మీకు చేతనైనంత సాయం చేస్తూ ఉండాలి. అది అన్నదానమైతే ఇంకా మంచిది. ఎంతో చక్కగా శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. ఇక ఈ రాశి వారికి ఈ మాసంలో అనుకోని మహారాజయోగం అనేది పట్టబోతూ ఉంది. మీరు ఎన్నడూ ఊహించనటువంటి శుభ ఫలితాలను మీరు పొందబోతూ ఉన్నారు. కుటుంబ జీవితంలో సంతోషంగా గడపడంతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు కూడా అద్భుతమైన విజయాలను సాధిస్తారు. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగస్తులంటే కేవలం వారికి జాబ్, జీతం లెక్క.
కానీ అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అంటే ఊహించని ప్రమోషన్లు వారి ఉద్యోగ జీవితంలో వస్తాయి. అలాగే ఊహించని ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. లేదంటే వారు చేసేటటువంటి జాబ్తో పాటుగా ఈ రాశివారు ఈజీగా ఏదో ఒక బిజినెస్లో అడుగుపెట్టడం అనేది జరగవచ్చు. తద్వారా వారికి ఆర్థికంగా చాలా చక్కగా కలిసి రావడం జరుగుతుంది. ఇక ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాల విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ రాశి జాతకులకు మీ యొక్క బంధువుల నుండి కానీ స్నేహితుల నుండి స్నేహితుల నుండి కానీ ఆర్థిక ప్రయోజనాలు కలుగనున్నాయి. ఈ రాశివారు ఏదైనా సొంతంగా కంపెనీని స్టార్ట్ చేయాలని అనుకుంటే మీ యొక్క కోరికలు నెరవేరుతాయి. ఇక ఈ రాశి వారికి కుటుంబ సభ్యులలో ఉండే కలహాలు తొలగిపోతాయి. మీ మధ్య ఉండే గొడవలు తగ్గిపోతాయి. ఇంట్లో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇక మీ ఆరోగ్యం విషయంలో కూడా అనుకూలంగానే ఉండబోతూ ఉంది. మీ ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలైతే కనిపించడం లేదు. ఈ రాశివారు ఆరోగ్య సూత్రాలు పాటించడం ద్వారా కూడా మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు మీ దరిచేరవని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ మాసంలో ఉన్నతమైన స్థితి పొందుతారు. ఇక చెప్పాలి అంటే అన్నీ కూడా అనుకూల ఫలితాలే పొందుతారనే చెప్పవచ్చు. ఇక ఈ మాసంలో ఈ రాశివారు మీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి చూసినట్లయితే గనుక ప్రతి సోమవారం శివాభిషేకం చేసుకోవడం ద్వారా గొప్ప ప్రయోజనాలు కలుగుతాయి. అదేవిధంగా ఏదైనా కొత్తగా పని చేయాలనుకుంటే కనుక ముందుగా విఘ్నేశ్వరుడిని పూజ చేసుకోండి. ఆ రోజున మీరు నూతన పనులు ప్రారంభించడం శుభం. ఇక అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. లక్ష్మీదేవి కృపాకటాక్షాలు పొందడం కోసం లక్ష్మీ పూజ చేసుకోవడం ద్వారా మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుకుంటారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.